హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome to UmaMaheshrecipes. ఇవాల్టి వీడియోలో రెసిపీ ఏం కాదండి, మన ఆడవారందరికీ ఎంతగానో ఉపయోగపడే ఒక కిచెన్ క్లీనింగ్ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముఖ్యంగా మన గృహిణులకు చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ లిక్విడ్. ఒక పండగలు వచ్చినా, పప్పాలు వచ్చినా, అలాగే శుక్రవారం రోజు ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము, అలాగే కిచెన్ కౌంటర్ కానీ స్టవ్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఈ best and best allrounder DIY kitchen cleaning లిక్విడ్ను ఎలా తయారు చేసుకోవాలో, నేను ఎలా తయారు చేసుకుంటాను, ఈ లిక్విడ్ ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ఏమేమి శుభ్రం చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. అలాగే మీరు కూడా ఇలా DIY లిక్విడ్ని తయారు చేసుకొని మీరు వాడి మీకు రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నె నిండుగా నీళ్లు పెట్టుకోండి. చూపుడు వేలు దగ్గర చూపుడు వేలుకి ఒక లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ వరకు కొంచెం హెల్తీగా, ఆ లైన్ వరకు కొంచెం హెల్తీగా నీళ్ళు అనేది తీసుకోండి గిన్నెలోకి. ఇది వచ్చేసి వంట సోడా అండి. అంటే మేమైతే మా కడప సైడ్ సోలా పొడి అంటాము, చాలామంది వంట సోడా, కుకింగ్ సోడా అంటారు కదా, అందుకని మీకు వంట సోడా అని చెప్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్తో కొలతలు అనేది తీసుకోండి. చూడండి, ఇది వచ్చేసి వైట్ వెనిగరు. బాటిల్ వచ్చేసి 40 రూపాయలు అట్లా ఉంటుంది, ఏ సూపర్ మార్కెట్లలో అయినా దొరుకుతుంది. ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని ఆ టీ గ్లాస్ కొలతతో ఒక గ్లాస్ నిండుగా వెనిగర్ తీసుకోండి, వైట్ వెనిగరు. హాఫ్ గ్లాస్ వంట సోడా తీసుకోండి, అదే సోలా పొడి అంటారు కదా, అదే అనమాట. చూడండి, నీళ్లు కొంచెం మరుగుతున్నాయి కదా, ఇంకా బాగా మరగాలన్నమాట. చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా, హై ఫ్లేమ్లోనే మరిగించుకోండి. ఇలా మరిగేటప్పుడే మంటని సిమ్లో ఉంచుకొని వెనిగర్ అనేది వేసుకోండి, వైట్ వెనిగర్ అండి. ఒక చిన్న టీ గ్లాస్ చూడండి, మీకు కొలతలు చెప్తున్నాను. 1 లీటర్ నీళ్ళకి చూపుడు వేలు లైన్ దగ్గరికి కొంచెం హెల్తీగా నేను చూపించాను కదా, 1 లీటర్ నీళ్ళల్లోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండుగా వైట్ వెనిగరు, హాఫ్ గ్లాసు వంట సోడా, అదే అండి సోలా పొడి అనమాట. ఇవి కొలతలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా బాగా మరిగేటప్పుడు వైట్ వెనిగర్ గ్లాస్ నిండుగా వేసుకొని, వెనిగర్ వేసిన తర్వాత కూడా బాగా నీళ్లను ఒక 4-5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వంట సోడా, అదే సోలా పొడి అండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. అంతా ఒకేసారి వేస్తే మొత్తం బురుగంతా వచ్చేసి మొత్తం నీళ్ళన్నీ పొంగిపోతాయి అన్నమాట, స్టవ్ కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకే మీకు చెప్తున్నాను. ఇలా వైట్ వెనిగర్ వేసిన తర్వాత 5 నిమిషాల పాటు బాగా నీళ్ళను మరగబెట్టి స్టవ్ ఆఫ్ చేసి తర్వాత వంట సోడా అనేది కొంచెం కొంచెంగా వేసుకొని ఈ విధంగా చూడండి, మీకు చూపించుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వంట సోడా అనేది కొంచెం కొంచెంగా వేయండి. తర్వాత ఒక స్పూన్ నిండుగా విమ్ లిక్విడ్, మనం గిన్నెలు కడిగే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అనమాట. ఒక స్పూన్ నిండుగా వేసేసి మూత పెట్టేసి ఈ నీళ్ళని పక్కన పెట్టేసి బాగా చల్లారి పెట్టుకోండి. తర్వాత బాటిల్లో పోసుకొని ఇలాంటి స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకొని అన్నీ కూడా శుభ్రం చేసేసుకోవచ్చు. నేను ముందు తయారు చేసుకున్న లిక్విడ్ ఇదో మీకు చూపిస్తున్నా చూడండి, ఇంకా కొంచెమే ఉంది కదా అని చెప్పేసి నేను తయారు చేసుకుంటున్నాను. నేను ఎలాగో తయారు చేసుకుంటున్నాను కదా, మీకు కూడా వీడియో అనేది షేర్ చేస్తే మీకు ఉపయోగపడుతుంది. మీరు వాడి ఈ లిక్విడ్ ఎలా పనిచేస్తుంది, ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో, మీకు రిజల్ట్ అనేది ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో తెలియపరుస్తారు కదా అని చెప్పేసి ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నానండి. ఆ నీళ్ళు మీ లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా, ఆ గిన్నెని పక్కన పెట్టేసుకొని నేను ముందు తయారు చేసి పెట్టుకున్న లిక్విడ్ స్ప్రే బాటిల్లో చూపించాను కదా, దాంతో మీకు క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఆ నీళ్ళను పక్కన పెట్టేసి మీకు ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసి చూపిస్తాను. మనం స్టవ్ కానీ స్టవ్ గట్టు కానీ క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు స్టవ్ పైన ఉండే చిన్న చిన్న అన్నం మెతుకులు, అలాగే మనము తిరువాత వేసినప్పుడు ఆయిల్లో పడగానే ఆవాలు, జీలకర్ర చిట్లి పక్కన పడుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా శుభ్రం చేసేసుకోవాలి పొడి క్లాత్తో. చూడండి మీకు చూపిస్తున్నాను. ఒక క్లాత్ తీసుకొని అన్నం మెతుకులు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి స్టవ్ పైన ఉన్న కడ్డీలు కూడా తీసేసి ఇలా ఆ లిక్విడ్ని ఇలాంటి ఒక స్ప్రే బాటిల్లో వేసేసి మొత్తం అంతా కూడా స్ప్రే చేసేసుకోవాలండి. ఇలా స్టవ్ పైన, స్టవ్ వెనకాల టైల్స్కి, స్టవ్ కింద, స్టవ్ గట్టు పైన ఇలా మొత్తం అంతా కూడా బాగా నీట్గా స్ప్రే చేసేసుకోవాలి. అది మీకు చూపిస్తున్నా చూడండి, స్టవ్ కింద కూడా స్ప్రే చేసి చూపిస్తున్నాను. అస్సలు ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. ఇలా మొత్తం అంతా స్ప్రే చేసిన తర్వాత 5 లేదా 10 నిమిషాల పాటు బాగా నాననివ్వండి. అలాగే ఇలా చూడండి, స్టవ్ వెనకాల ఇలా స్టవ్ పక్కన ఉండే గోడకి టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్కి ఇలాంటి ఒక షీట్ వేసుకున్నానండి. ఏదన్నా ఆయిల్లో వేసినప్పుడు అలా టైల్స్ పైన పడి స్టవ్ టైల్స్ అన్నీ గలీజ్ కాకుండా ఉండడానికి స్టవ్ వెనకాల ఇలా ఒక షీట్ అనేది వేసుకున్నానండి, రబ్బర్ షీటు. దానిపైన కూడా స్ప్రే చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా స్ప్రే చేసిన తర్వాత స్టవ్కి, టైల్స్కి అంతా కూడా ఒక 5-10 నిమిషాల పాటు నాననివ్వండి. నానిన తర్వాత ఇలాంటి ఒక పొడి క్లాత్ తీసుకోండి. 10 నిమిషాల తర్వాత ఇలాంటి చూడండి, క్లాత్ను కూడా నేనేం వాటర్తో తడపలేదు, పొడి క్లాతే అంటే ఒట్టి క్లాతే తీసుకున్నాను, తడిపి తీసుకోకుండా. ఇలాంటి ఒక చిన్న ఒట్టిది క్లాత్ తీసుకొని ఆ క్లాత్తోనే మనం స్ప్రే చేసిన లిక్విడ్ ఆల్రెడీ స్టవ్ పైన ఉంది కదా, అక్కడక్కడ ఆరిపోయింది చూడండి. ఆ క్లాత్తోనే ఆ లిక్విడ్ మొత్తం కూడా ఇలా స్టవ్ను అంతా కూడా శుభ్రం చేస్తున్నాను చూడండి, మీకు చూపిస్తున్నాను. అస్సలు అలా తుడవగానే అస్సలు స్టవ్ చూడండి ఎంత మిలమిల మెరిసిపోతుందో, జిడ్డు కూడా మొత్తం అంతా ఏమే కానీ లేకుండా పోయింది చూడండి. మొత్తం భలే పనిచేస్తుందండి ఈ లిక్విడ్ అయితే మాత్రము. Best and best DIY allrounder kitchen cleaning liquid అనమాట. ఈ ఒక్క liquidఉంటే చాలు, కిచెన్లో ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్క మూల శుభ్రం చేసేసుకోవచ్చు.
కిచెన్ అనేది తలతలా మెరిసిపోతుంది, స్టవ్ అనేది మిలమిలా మెరిసిపోతుంది అనమాట. అంత బాగు పనిచేస్తుందండి. చూడండి, క్లాత్ కూడా ఎక్కడా దట్టిగా లేదు చూడండి. ఇంత క్లీన్ చేసినా కూడా స్టవ్ మీ కళ్ళ ముందే మీరు చూస్తూ ఉండంగానే ఒట్టి గుడ్డ తీసుకొని తుడుస్తున్నాను చూడండి. నేను ఎలాంటి సోపు కానీ స్క్రబ్బర్తో కానీ నేను క్లీన్ చేయలేదు. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఈ విధంగా శుభ్రంగా తుడిచామంటే స్టవ్ తలతలా మిలమిలా మెరిసిపోతుందండి. ఇప్పుడు టైల్స్కి కూడా నేను స్ప్రే చేశాను కదా లిక్విడ్, అదే మీకు చూపించిన చూడండి. ఇలాంటి చిన్న చిన్న మరకలు ఉంటాయి కదా చూడండి, మీకు చూపించినాను. పక్కన మీకు కనిపించలేదని వైట్ చూడండి, వైట్ పైన చూపిస్తున్నాను. వైట్ టైల్స్ పైన ఇలాంటి చిన్న చిన్న మరకలు కూడా ఊరికి అలా తుడతగానే ఇలా పోతున్నాయి చూడండి. అసలు ఎంత బాగా పనిచేస్తుందంటే ఈ లిక్విడ్ నా మాటలు చెప్పలేను. ఖచ్చితంగా మీ ఇంట్లో మీరు కూడా ఈ liquid best and best allrounder DIY kitchen cleaning లిక్విడ్ని తయారు చేసుకోండి. మీరు వాడి చూడండి, రిజల్ట్ అనేది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయ్యో సూపర్ అక్క, వేరే లెవెల్ అని చెప్తారు మీరే, అంత బాగా పనిచేస్తుందనమాట. ఇలా ఇవి వచ్చేసి మా పాప అమెజాన్లో బుక్ చేసిందండి. ఇవి ఒక రెండు హ్యాంగ్ చేసుకో మమ్మీ, కిచెన్లో లైటరు అలాగే కత్తెర తగిలించుకోవడానికి బాగుంటుంది. దీనికి నీకు స్టవ్ పైన అలాగే స్టవ్ గట్టు పైన లైటరు కత్తెరలు అన్నీ చిరాగ్గా లేకోకుండా దీనికి హ్యాంగ్ చేస్తే బాగుంటుందని ఆ రెండు ఇలా వంటగదిలో టైల్స్కి హ్యాంగ్ చేసిందనమాట. అదే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఒక బట్టతో తుడిచేసి మళ్ళీ ఒక టిష్యూ పేపర్తో తుడిచింటే టైల్స్ తలతలా మెరిసిపోతున్నాయి కదా. టైల్స్ అనే కాదండి, స్టవ్ కానీ రైస్ కుక్కర్లు కానీ మిక్సీలు కానీ ఏవైనా సరే ముందు తడి బట్టతో తుడిచిన తర్వాత ఒక టిష్యూ పేపర్తో కానీ లేదా ఒక పొడి బట్టతో అంటే ఒట్టి బట్టతో తుడిచితే తలతల మిలమిల మెరిసిపోతాయి. లైటర్ చూడండి ఎలా జిడ్డు పట్టేసిందో, అదే క్లాత్తో మీకు తుడిచి చూపిస్తున్నాను. అదే డిఐవై లిక్విడ్ని కొంచెం స్ప్రే చేసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మళ్ళీ ఒక టిష్యూ పేపర్తో తుడిచాను చూడండి ఎంత తలతలా మెరిసిపోతుందో లైటర్ కూడా. ఇలా లైటర్ను అలాగే కత్తెరను హ్యాంగ్ చేస్తానమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, బాగా చూడ్డానికి కూడా అందంగా ఉంది కదండి బాగా. చూడండి స్టవ్ అలాగే స్టవ్ వెనకాల టైల్స్ అలాగే స్టవ్ గట్టు అన్నీ కూడా శుభ్రం చేశాను, అదే మీకు చూపిస్తున్నాను. స్టవ్ చూడండి కొత్త దానిలా తలతల మెరిసిపోతుంది కదా. అంతే అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట మన ఆడవారందరికీ. పండగ పప్పాలే కాదు, శుక్రవారం రోజు ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము, కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాము. చూడండి టైల్స్ జిడ్డు అనేది అస్సలు లేదు, అదే మీకు చూపిస్తున్నాను. ఈ ఒక్క liquid ఉంటే చాలండి, allrounder best and best best DIY kitchen cleaning liquid. ఇది చాలా హాట్ గురు, అన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. స్టవ్ గట్టు, స్టవ్ వెనకాల టైల్స్, మిక్సీలు, రైస్ కుక్కర్లు అన్నీ కూడా. అందుకే అండి ఆల్రౌండర్ అని పేరు పెట్టాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.